Nattikumar గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
nattikumar గారు, ఒకప్పుడు మనకి పండక్కి సినిమాలు వస్తున్నాయి అన్నా, మన హీరో సినిమాలు వస్తున్నాయి అన్నా సరే చాలా ఆనందంగా ఉండేది సార్. ఎందుకంటే మనం గబగబా వెళ్ళి ఫస్ట్ రోజు సినిమా చూద్దామని, ఆ తర్వాత సినిమా బాగుంటే రెండో రోజు చూద్దాం, మూడో రోజు చూద్దాం, నాలుగో రోజు చూద్దాం అనుకునేవాళ్ళం.
అవును.
కానీ ఈ రోజు మన హీరోలు సినిమాలు వస్తున్నాయి అంటే భయం వేస్తుంది సార్. ఎందుకంటే అభిమానంతో మనం సినిమాకి వెళ్లకుండా ఉండలేము. వెళ్ళాము అంటే ఒక ఐదు వేలు పదివేలు వదిలిపోతున్నాయి.
అవును.
ఈరోజు Pawan Kalyan గారు కూడా చాలా గొప్పగా చెప్తా ఉన్నారు, మీరు సినిమా వాళ్ళు అడగండి, మేము రేట్లు పెంచుతాం దానికి తగ్గట్టు అని. అసలు నాకు ఫస్ట్ నుంచి దీని మీద నాకు ఒకే డిబేట్ సార్, మీరు సినిమా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెంచుకున్నప్పుడు ఏం చేయాలి? ఎక్కువ మంది ఆడియన్స్ రప్పించుకోవాలి, లేదంటే మార్కెట్ పెంచుకోవాలి. నాకు ఇప్పటికీ గుర్తు సార్, బాహుబలి ఫస్ట్ తెలుగులోనే అనుకునే తీశారు, బాహుబలి తెలుగులో అనుకుని తీశారు. ఆ తర్వాత స్కోప్ ఎక్కువ పెరిగిపోతుంది, బడ్జెట్ ఎక్కువ పెరిగిపోతుంది అనుకున్నప్పుడు రాజమౌళి గారు దీన్ని ఒకేసారి వివిధ భాషలో రిలీజ్ చేద్దాం అనుకుని పాన్ ఇండియాగా రిలీజ్ చేశారు. వాళ్ళు అప్పుడు కూడా టికెట్లు పెంచమని అడగల, కానీ ఆ తర్వాత విపరీతంగా పెంచుకోవడం మొదలెట్టారు. సో మార్కెట్ పెంచుకోకుండా, స్కోప్ పెంచుకోకుండా ప్రజల నుంచి దోచుకుందామని చూడటం అసలు ఎంత మటు కరెక్ట్ సార్ మీ సినిమా వాళ్ళకి?
అవును. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నానండి, నేను వాళ్ళు చాలా మందికి నేను చెప్పాను ఏంటంటే, ఇప్పుడు చిన్న సినిమా బతకాలి, పెద్ద సినిమా బతకాలి, తెలుగు జాతిని ప్రపంచవ్యాప్తంగా చూపించాలి. పాన్ ఇండియా మూవీకి ఖర్చులు ఎక్కువ అవుతాయి, మనం బెంప మనం కొంచెం టికెట్ రేట్ హైప్ ఇవ్వాలి, తప్పులేదు. అలాగని అక్కడ ప్రజలు కూడా సినిమాని చూసి బేర్ చేసి మనం చేసి బేర్ చేసే విధంగా ఉండాలి. రేపు సంక్రాంతికి ఇంటిల్లాపాది సినిమాకి వచ్చి ఎంటర్టైన్మెంట్ చూసి వాళ్ళు మనకి టోటల్గా పది మంది వస్తే నాలుగు వేల రూపాయలు ఎక్కడి నుంచి ఇవ్వగలరు, ఎలాగ ఇవ్వగలరు? ఆ కుటుంబం నాలుగు వేల రూపాయలు ఇస్తే అక్కడ మన క్యాంటీన్లో ఏం తినగలుగుతారు అనేది.
నాలుగు నాలుగు వేలు ఒక్క నాలుగు వేలు ఒక్క సినిమాకి సార్, ఒక్క సినిమాకి నాలుగు వేలు.
అది ఒకటి.
అదే నేను మూడు సినిమాలు చూడాలనుకుంటే పన్నెండు వేలు అయిపోతున్నాయి.
యా యా మూడు సినిమాల దగ్గర పన్నెండు వేలు. మనం ఇవన్నీ కూడా మనం ఏమంటున్నామంటే, మనం ఒకప్పుడు సంక్రాంతికి వస్తే నూట యాభై రూపాయలు టికెట్ పెట్టేవాళ్ళమి. నూట యాభై అనేది కూడా లేకుండా వంద రూపాయలు పెట్టేవారు ఫస్ట్. మళ్ళీ నూట యాభై హైప్ ఉండే, నూట యాభై నుంచి లాస్ట్ టైం మూడు వందల రూపాయలు తీసుకొచ్చాం, రెండు వందల రూపాయలు తీసుకొచ్చాం. ఈసారి రెండు వందల నుంచి ఆరు వందలు తీసుకొచ్చాం. అంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది అనేది అర్థం కావట్లేదు. పాన్ ఇండియా చెయ్యండి, ఆడియన్స్ని పెంచండి. మీరు ఆడియన్స్ని పెంచి ప్రేక్షక ఆదరణ పొంది మనకి ఈరోజు మనకు ఫైవ్ పర్సెంట్ ఈరోజు మనకి ఉందనుకోండి, సినిమా హిట్ అయితే టెన్ పర్సెంట్ అనుకోండి, ఆ హిట్ని ట్వంటీ పర్సెంట్కి పెంచుకోండి. అంతే తప్ప పాన్ ఇండియాలో అంటే మీరు పాన్ ఇండియా అంటే ప్రపంచం అంతా కలెక్షన్ వస్తుంది కదా, ప్రపంచం అంతా కలెక్షన్ వస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో మన మీద ఈ రేట్లు ఎందుకు పడియాలి, ఈ రేట్లు ఎందుకు బటనేయాలి? అలాగే మీరు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ మీరు వేస్టేజ్ చేస్తున్నారు, థర్టీ పర్సెంట్ వేస్టేజ్ అవుతుంది. మీరు చార్టర్డ్ ఫ్లైట్ ఎందుకు ఇవ్వాలి? ఆ చార్టర్డ్ ఫ్లైట్ ఇచ్చి మాకు రేటు పెంచమంటున్నారు. మీరు ఆల్రెడీ ఫైవ్ స్టార్ హోటల్స్ మీకు ఆల్రెడీ ప్రొడక్షన్ ఫుడ్ ఉంటుండగా ఫైవ్ స్టార్ హోటల్ ఫుడ్ రోజుకు ఐదు లక్షలు వేస్ట్ చేస్తూ మమ్మల్ని పెంచమంటున్నారు. అంటే ఏ రూపాయి మీరు పెంచినా, ఏ కార్వెన్లు పెంచినా, ఏ థర్టీ పర్సెంట్ ఏదైతే మీకు ఏడు వందల కోట్ల బడ్జెట్లో thirty percent two hundred crores waste waste అవుతుంది. ఈ రెండు వందల కోట్ల వేస్టేజ్ అంతా ఎవరి మీద పడుతుంది? ప్రజల భారం పడుతుంది, ప్రజల మీద రేటు రూపంలో భారం పడుతుంది. Pawan Kalyan గారు నిన్న అన్నారు ఎయిటీన్ పర్సెంట్ మాకు జిఎస్టీ వస్తుంది, ఎయిటీన్ పర్సెంట్ మనకు జిఎస్టీ వస్తుందనేసి పేద ప్రజల దగ్గర మనం డబ్బులు దండుకోవడం కరెక్ట్ వస్తుందా? పేద ప్రజలు వాళ్ళు పేదవాడు సినిమా చూడాలి, గొప్పవాడు సినిమా చూడాలి. అలాగని ఎందుకు చూడాలి సినిమా మాన్యమని అంటే, సినిమా అనేది ఒక భాగం, ఎంటర్టైన్మెంట్ అనేది ఒక భాగం. ఫ్యామిలీ మెంబర్స్ తర్వాత ఎక్కువగా ప్రేమించేది హీరోనే, ఎక్కువగా మన ఫ్యామిలీ మెంబర్ అనుకునేవాడు హీరోనే. కనుక ఆ హీరో సినిమా కోసం ఎంతకైనా తెగిస్తారు, ఎంతకైనా అప్పు చేసైనా వెళ్తారు. కనుక మనం వాళ్ళ వీక్నెస్ని మనం క్యాష్ చేసుకోకూడదు. అలాగని మీకు పెద్ద సినిమాని మన ఇండస్ట్రీ ప్రపంచంగా పాన్ ఇండియా వెళ్ళాలి అనుకున్నప్పుడు అబ్నార్మల్ వద్దండి, కొంత పెంచండి అంతే తప్ప ఆరు వందల రూపాయలు అనేది ఒక్క షో పెట్టారు ఓకే. మీరు ఇప్పుడు ఇది పెట్టడం ఎందాక కరెక్ట్? వన్ వన్ రెండోది, చిన్న సినిమా నిర్మాతగా నేను అడుగుతున్నా, ఈ రోజు మీరు ఈ రేట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, రేపు థియేటర్లో మాకు చిన్న సినిమాకి ఎందుకు ఇస్తారు? ఇప్పటికే చిన్న సినిమాకి థియేటర్ ఇవ్వట్లేదు. చిన్న సినిమాకి ఎందుకు ఇవ్వట్లేదు? మాకు నూట యాభై అమ్మాలి, మాకు వందే అమ్మాలి. గాంధీ గారి క్లాస్ ఏమైపోయింది? మాకు లోయర్ క్లాసు ఇందిరాగాంధీ గారు పెట్టిన గాంధీ గారి క్లాసుని మీరు తీసివేసి, ఈరోజు నేను జియో చూసా, one thirty five rupees and upgrade పెట్టమన్నారు, plus one thirty five rupees పెడుతూ వన్ సెవెంటీ ఫైవ్ పెట్టారు.
నా నాకు
అంటే మీరు వన్ సెవెంటీ ఫైవ్
నాకు ఇప్పటికీ గుర్తు సార్, nattikumar గారు, నాకు ఇప్పటికీ ఒక గుర్తు సార్. మాకు విజయవాడలో వినాయక థియేటర్ అని ఉండేది సార్. అది బా బాల్కనీ ఐదు రూపాయలు, బెంచ్ ఏమో అంటే కింద కుర్చీ వచ్చేసి మనకి మూడు రూపాయలు ఎంత ఉండేది.
యా
ఆ తర్వాత ముందర వచ్చేసి మనకి సీట్ దగ్గర రూపాయిన్నర ఎంత ఉండేది సార్. సో పేదవాడేమో రూపాయిన్నరకి వెళ్ళేవాడు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఐదు రూపాయలకి వెళ్ళేవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళంతా కూడా మూడు రూపాయలకి రెండున్నర రూపాయలకి వెళ్ళేవాళ్ళు. అసలు ఇప్పుడు ఈ రోజు అసలు క్లాసిఫికేషన్ ఎక్కడ ఉంది సార్? ప్రతి కింద నుంచి పైదాకా అన్నీ ఒకే సీటు కదా.
అదే అంటున్నానండి, అదే అక్కడికే వచ్చా. ఇప్పుడు నిన్న నేను జియోలో చూస్తే కింద class lower class twenty percent వంద రూపాయలు పెట్టారు. ఆ వంద రూపాయల మీద వన్ థర్టీ ఫైవ్ పెంచారు.
అదే
మీరు వన్ సెవెంటీ ఫైవ్ రేటు మీద వన్ థర్టీ ఫైవ్ పెంచారు. అంటే వ్యత్యాసం చూడండి, లోయర్ క్లాస్ మీరు వందకి వన్ థర్టీ ఫైవ్ పెంచారు, మీరు వన్ వంద రూపాయలకు వచ్చి నూట డెబ్బై ఐదు రూపాయల టికెట్ ఆ బాల్కనీకి కూడా మీరు నూట ముప్పై ఐదు రూపాయలు పెంచారు. అంటే మీరు ఎంత కాస్ట్లీ పెంచుకుంటే పేదవాడి మీద మీరు నూట ముప్పై ఐదు నూట డెబ్బై ఐదు మీద పెంచుతున్నప్పుడు మీరు యాభై రూపాయలు పెంచాలి అంతే తప్ప ఒక ఒక పేదవాడు సినిమాకి వెళ్ళాలంటే రెండు వందల ముప్పై ఐదు రూపాయలు ఇంటూ జిఎస్టీతో టూ సెవెంటీ సెవెన్ రూపీస్తో సినిమా కింద క్లాస్ వాడు సినిమాకి వెళ్ళాలి. పై క్లాస్ వాడు సినిమాకి ఎంతకు వెళ్ళాలండి? రెండు మూడు వందల పది రూపాయలు, అంటే మూడు వందల యాభై రూపాయలు ఉదాహరణకి. అంటే ఇక్కడికి అక్కడికి తేడా ఏముందండి?
పేదవాడు సినిమాకి దూరం అవ్వాలా? పేద చిన్న సినిమా నిర్మాత సినిమా చేయకూడదా? ఈరోజు ఇండస్ట్రీ నిలబెట్టింది చిన్న సినిమా నిర్మాతలండి. మేము అడిగింది అందుకే మేమేం అడుగుతున్నాం అంటే, ఒక చిన్న సినిమా నిర్మాతలకి ఐదో షో ఇవ్వండి, రెండున్నర షో పదిహేను సంవత్సరాల నుంచి అడుగుతున్నాం మేము. మేము Pawan Kalyan గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఐదో షో ఇవ్వండి, మా చిన్న సినిమా బతికించండి, చిన్న సినిమాకు ఒక రేటు ఫిక్స్ చేయండి, వంద రూపాయలు నూట ఇరవై ఐదు రూపాయలు దాటి పెట్టొద్దు, ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ మల్టీప్లెక్స్లో మాకు ఇవ్వండి, వంద రూపాయలు టికెట్ పెట్టండి, ఎయిటీ పర్సెంట్ మీరు ఐదు వందలు పెట్టుకోండి, వెయ్యి పెట్టుకోండి, మాకు ఎందుకు? పెద్ద సినిమాని బతికించుకోండి, చిన్న సినిమాని బతికించండి. ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది ఈరోజు చిన్న సినిమా రన్నింగ్ అయ్యేది మూడు వందల అరవై ఐదు రోజులు రన్ చేసేది చిన్న సినిమా నిర్మాతలే. ఈరోజు ఎంప్లాయ్మెంట్ బతికించేది చిన్న సినిమా నిర్మాతలే. మనం ఇవన్నీ కూడా స్టూడియోలు బతుకుతున్నాయన్నా ఇంకోటి బతుకుతున్నాయన్నా, మీరు ఎనిమిది మంది నిర్మాతలు ఎనిమిది సినిమాలు తీసేటప్పుడు మూడేసి సంవత్సరాలకు ఒక సినిమా తీస్తున్నారు. కనుక చిన్న సినిమా ఎంత మనకు సక్సెస్లో ఉందో ఒక్కసారి చూడండి. మేమేం అడుగుతున్నాం, రెండున్నర షో ఇప్పుడు అడగట్లేదు, మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం రెండున్నర షో. మీరు ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నాం అంటే, మీరు ఎప్పుడైతే రేట్ హైప్ తీసుకొస్తున్నారో ఐదో షో కూడా ఎవరు వేస్తున్నారు, పెద్ద సినిమానే వేస్తున్నారు, చిన్న సినిమా వేయట్లేదు. ఈరోజు పండక్కి మా సినిమా లేదు, పండక్కి మా కుటుంబాలన్నీ పండక్కి మేము బాధపడుతూ కూర్చోవాలా, వాళ్ళు మాత్రమే సినిమా వేసుకుంటూ చూసుకోవాలా? అంటే పది మంది బాగుండాలని గవర్నమెంట్ చూడాలి తప్ప, పది కుటుంబాలు బాగుండాలని కుటుంబం గవర్నమెంట్ చూడాలి తప్ప, నాలుగు కుటుంబాలు బాగుంటే చాలు మీరు ఎవరు మాట్లాడకూడదు అందు కూడా కరెక్ట్ కాదేమో. ఒక్కసారి పెద్ద మనసు ఆలోచించండి. చిన్న సినిమా నిర్మాత బతకొద్దా? ఎంప్లాయ్మెంట్ బతకొద్దా? ఈరోజు ఇండస్ట్రీ అందరినీ మనం ఎలా కాపాడుకుంటూ వస్తున్నాం ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోమని నేను Chandrababu naidu గారిని, రేవంత్ రెడ్డి గారిని, నేను రెండున్నర షో మస్ట్ అండ్ షూట్ ఇవ్వండి. మీరు పెద్ద సినిమా రేట్లకి, నేనేమంటున్నా రేట్లకి వ్యతిరేకం కాదు మేము, కానీ ప్రజలు కూడా సంక్రాంతి పండగ చేసుకోవడానికి మూడు సినిమాలు చూడటానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండాలి కాబట్టి ఒక మామూలు రేంజ్ అటు ఇటు వాళ్ళదిగా ఉండి ఒక ఒక పద్ధతిలో రేటు ఇవ్వండి అని అడుగుతున్నా. రేటు మరీ అబ్నార్మల్ రేటు ఇవ్వద్దు అని అడుగుతున్నా. అబ్నార్మల్ రేట్ అనేది నాలుగు వందల పది రూపాయలు అనేది మరీ ఎక్కువైపోతుందేమో ఈ పండగలో.
అవును.
మేబీ నేను మామూలు టైం అయితే అడగను. ఈ పండగలో ప్రతి ఫ్యామిలీ, నేను ఒక థియేటర్ ఓనర్గా పది మంది వచ్చి సినిమా చూడాలనుకుంటా, కుటుంబాలన్నీ. ఆ కుటుంబాలు చూసేటప్పుడు ఒక్కొక్కరు నాలుగేసి వేలు మూడేసి వేలు ఎక్కడి నుంచి తీస్తారు? మూడు థియేటర్లు అంటే పన్నెండు వేల రూపాయలు పెట్టాలి.
అలాగా సార్, ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ సార్. ఈ చాలా మంది కూడా ఉద్యోగాల కోసం హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉంటారు. వాళ్ళందరూ ఊర్లకు రావాలంటే ఈ బస్సు ఛార్జీలు ఆల్రెడీ పెంచేస్తారు సంక్రాంతి రద్దీలో. సో సంక్రాంతి రద్దీలో ఒకవేళ ఐదు వందలు ఉండాల్సిన టికెట్ రెండు వేలు చేస్తారు బస్సులలో. అలాగే వీళ్ళు సినిమా టికెట్లు పెంచుతున్నారు. అంటే మొత్తం మనం సంపాదన అంతా కూడా ఈ ప్రయాణాలకు కానీ లేకపోతే ఈ సినిమా ఎంటర్టైన్మెంట్కి కానీ లాగేస్తారు. చాలా మంది అడగచ్చు, నిన్ను ఎవడో సినిమాకి వెళ్ళమన్నాడు, నీకు ఇష్టమైతే వెళ్ళు లేకపోతే లేదు అని.
బస్సు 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 కూడా అది అడుగుతున్నారు, నిన్ను ఎవరు ప్రయాణం చేయమన్నారు?
ఆ! హ్మ్.
ఆగి ఐదు రోజులు ఆగిళ్ళు ఈ ఈ జనాల్లో నువ్వు ఎందుకంటే ఐదు రోజులు ఆగితే పండగ అయిపోద్ది కదా, ఐదు రోజులు ఆగితే ఆ డ్యూటీ సెలవు అయిపోద్ది కదా, ఐదు రోజులు ఆగితే ఆ పల్లెటూరులో వాతావరణంలో కుటుంబాలన్నీ చక్కగా సంక్రాంతి పండుగ చేసుకొని సంబరాలు ఉండవు కదా.
హ్మ్. హ్మ్. <chuckles> అదే కదా! ఆ! హ్మ్. అది
మీరు రేటు పెంచుకోవడానికి మీరు ప్రజల వీక్నెస్ కనిపెట్టుకొని మీరు చేసుకొని ప్రజల్ని మీరు ఎందుకు వెళ్తున్నారు? ఐదు రోజులు ఆగెళ్ళండి, మీరు ప్రజలు మీరు సినిమాకి ఎందుకు వెళ్తున్నారు, మీరు వెళ్ళడం మానేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు. అలాగే ప్రజలకి మనం ఎంటర్టైన్మెంట్ ఎలాగివ్వాలి, పేద ప్రజలకి మనం రేటు థియేటర్ సినిమా ఎలాగిస్తున్నాము, ఆ రేట్లు కూడా మన బస్ ఛార్జీలు కూడా ఏ విధంగా తగ్గించాలి, ఏ విధంగా మనం వాళ్ళకి అందుబాటులో ఉండాలి. ఈ ఈ గవర్నమెంట్ ఇది మొత్తం టోటల్గా పేదవాళ్ళు గొప్పవారు అందరూ కలిపి సినిమా చూసే విధంగా నిలబెట్టాలి.
యాహ్! ఇం ఇంకోటి నాకు
ఆ నిలబెట్టడానికి మనం ఇది ఇదేనే కాదు, మన ప్రతిదీ కూడా ప్రతి బస్సు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఖర్చులు పండగలో అధికంగా పెడితే వాళ్ళు ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఆ ఇబ్బంది కలగకుండా ఉండాలంటే మన రేట్లలో మనం జాగ్రత్త పడాలి.
యాహ్!
అన్నీ not not ఓన్లీ అన్ని అన్ని జాగ్రత్త పడాలి.
ఆ!
అది గవర్నమెంట్ బాధ్యత.
నాకు Pawan Kalyan గారు Pawan Kalyan గారన్న మాట ఇంకో మాట మాత్రం నాకు చాలా ఇదిగా అనిపించింది సార్.
ఇప్పుడు
అంటే రేట్లు ఎక్కువ పెంచడం వల్ల అది గవర్నమెంట్‌కి లాభము, జీఎస్టీ వస్తుంది. అదే బయటైతే మనకి బ్లాక్ మార్కెట్‌లోకెళ్ళిపోద్దంటారు. ఇప్పుడు బ్లాక్ మార్కెట్‌లో కొన్నాడు ఈ రోజు కూడా కొంటాడుగా. ఈ రోజు మీరు ఆరు వందలు టి ఆరు వందల రూపాయల టికెట్ బ్లాక్ మార్కెట్‌లోకెళ్తే మళ్ళా అదే అవుద్దిగా మూడు వేలు ఎంతో కొంత.
మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, పదమూడు వందల రూపాయలు టికెట్ ఇచ్చారు గవర్నమెంట్ బ్లాక్ మార్కెట్కి వెళ్ళొద్దని.
ఆ!
ఆ ఫ్యామిలీ మూడేసి వేలు చొప్పున నాలుగు టికెట్లు పన్నెండు వేలకు కొన్నారు.
హ్మ్. అదే. <chuckles> ఆ! మరి బ్లాక్
మరి బ్లాక్ మార్కెట్ కొనలేదు. సాక్షాత్ చీఫ్ మినిస్టర్ అంటే మన దేవాలయం అసెంబ్లీలోనే మాట్లాడారు కదా.
అదే బ్లాక్ మార్కెట్ అది వంద రూపాయలున్నా ఉంటది.
అంటే అయినా కూడా ఆలోచించాడు.
ఐదు వందలున్నా ఉంటది. హ్మ్.
అయినా కూడా ఏం చేశాడంటే దేవరా బ్లాక్ మార్కెటింగ్ వెళ్ళిపోయింది, ఇంత రేట్ ఇస్తే రావడం మానేసి కొంత తగ్గుతారేమో జనాలు, పోన్లే మనకు కూడా ఆదాయం వస్తుంది, ఒక కంట్రోల్లో ఉంటుంది అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అది కంట్రోల్ తప్పిపోయిందని అర్థం అవ్వలేదు కదా.
హుహు.
అంటే నేనేమంటున్నానంటే Pawan Kalyan గారిని కూడా పేదవాడు ఉండాలి, గొప్పవాడు ఉండాలి, అందరూ ఉండాలి. మన ఆదాయం వస్తుంది కరెక్టే, మనం ఫ్రీగా ఎందుకు ఇస్తున్నాం?
అవును. హ్మ్.
మీరు ఫ్రీగా పెన్షన్ ఎందుకు ఇస్తున్నారు, ఫ్రీగా సిలిండర్ ఎందుకు ఇస్తున్నారు? అన్నింటి మీద కూడా మనం వేసేస్తే ఆదాయం వస్తుంది కదా.
అహా! ఇప్పుడు
పేదవాడు బతకడం కోసం, పేదవాడు ఆకలి తీర్చడం కోసం, పేదవాడిని కష్టపెట్టకూడదు అనుకోవడం కోసమే కదా ఇవన్నీ మనం ఇస్తున్నాం. మరి ఇస్తున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ కూడా ఒక భాగమే కదా.
అదే ఇప్పుడు
లోయర్ క్లాస్ ఒక రేటు పెట్టండి, హై క్లాస్ ఒక రేటు పెట్టండి. లోయర్ క్లాస్లో పేదవాడు సినిమా చూస్తాడు, హై క్లాస్లో గొప్పవాడు సినిమా చూస్తాడు, మిడిల్ క్లాస్ మిడిల్ వాడు సినిమా చూస్తారు. ఇది మనం పెట్టినది కాదు, ఎప్పుడో మన తాతల ముత్తాతల నుంచి అదే గాంధీ గారి క్లాస్ అని పెట్టినదే కదా. మరి దాని విషయంలో మనం ఎందుకు మనం ఒక్కసారి ఆలోచించకుండా నూట ముప్పై ఐదు రూపాయలు కింద లోయర్ క్లాస్కి ఒకటే రేటు పెట్టి హై క్లాస్కి ఒకటే రేటు పెట్టి జీవో పెట్టడం అంటే ఆంతర్యం ఏంటి?
అదే గదా! ఇప్పుడు అలా
వంద రూపాయల టికెట్ కంట నూట ముప్పై ఐదు పెంచుకోవాలంట, నూట డెబ్బై ఐదు రూపాయల టికెట్ కంటే నూట ముప్పై ఐదు రూపాయలు పెంచుకోవాలంట.
అదే ఇప్పుడు
ఇక్కడ దీనికి ఎక్కడ న్యాయం ఉంది? సమన్యాయం ఎక్కడుందండి?
అదే ఇప్పుడు అంటే చూస్తున్న
ఇది మన Chandrababu naidu గారికి, లోకేష్ గారికి, Pawan Kalyan గారికి తెలియదా?
అదే ఇక్కడ
ఓకే, డిపార్ట్మెంట్ చూసుకోలేదు, తమరికి తెలియదా అని అడుగుతున్నా.
అదే ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ కూడా నేను ఒకటి క్లారిఫికేషన్ సార్. ఎందుకంటే మనం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రేట్లు తగ్గించిందని విమర్శిస్తున్నాం, ఈ రోజు వీళ్ళు రేట్లు పెంచిందని విమర్శిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మరీ అడ్డగోలుగా తగ్గించాడు, వీళ్ళు మళ్ళీ విపరీతంగా పెంచుతున్నారు. ఈ రెండింటి మధ్యలో
ఇప్పుడు జగన్మోహన్ ఆ ఎస్ మంచి ప్రశ్నే సార్. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల టికెట్ పెట్టి భీమానాయకన్ సినిమా ట్రాస్ చేశారు. అలాగే మొత్తం టోటల్గా వకీల్ సాబ్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే అఖండ సినిమా ఒకటే అడిగారు ఆయనండి, ఈ సింహం సింగల్గా వస్తుందని నాకు రేట్లు వద్దు అని చెప్పాడండి. ఎవరో తెలుసండి? బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు ఏమన్నా నాకు రేట్లు వద్దు, నా ఆడియన్స్ రిపీట్ ఆడియన్స్ వస్తారన్నాడు. అఖండ సినిమా వంద రోజులు ఆడిందండి. ఈ వంద రూపాయల టికెట్ మీద వంద రోజులు ఆడిందండి. రేట్లు వద్దు అని చెప్పిన మగాడు ఎవరైనా ఉన్నారంటే అది అది బాలకృష్ణ గారే. వద్దు రేట్లు నా సినిమాకి, సినిమా బాగుంటే జనాలు వస్తారని చెప్పిన వ్యక్తి ఎవరు ఉంటే అది బాలకృష్ణ గారే. అలాగా అయితే ఆ రోజు ఆయన పెట్టిన రేట్లు అన్యాయం అని అరిసామండి. అలాగే తర్వాత అందరూ వెళ్ళారు, బాగా చిరంజీవి గారు లోకాలతో పుచ్చుకొని వెళ్ళడం జరిగింది, వెళ్ళి మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది, అందరూ తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఒక జీవో పాస్ చేయడం జరిగింది. ఆ జీవోలో న్యాయం ఉందండి. ఆ జీవోలో ఏమన్నాడంటే ఆయన, నూట వంద నూట వంద కోట్లు దాటిన సినిమాలకి మేము రేట్లు పెంచుతాం, వంద కోట్లు దాటిన పాన్ ఇండియా మూవీ కాబట్టి దానికి చూసి రేట్లు పెంచి ఇస్తామన్నారు. అప్పుడు కూడా మూడు వందల రూపాయలు దాటనకుండా ఇచ్చారు, రెండు వందల యాభై రెండు వందల డెబ్బై రూపాయలకి ఇచ్చారు. మల్టీప్లెక్స్ మూడు వందల రూపాయలకి ఇచ్చారు. పెద్ద సినిమాల బడ్జెట్ ఇవ్వాలి, త్రిబుల్ ఆర్ అని అన్ని బడ్జెట్ ఇవ్వాలి. మరి ఇప్పుడు థర్టీ పర్సెంట్ షూటింగ్ ఆంధ్రప్రదేశ్లో చెయ్యాలి అన్నారు. ఓకే, చేయలేదు, మేబీ నెక్స్ట్ నుంచి చేస్తారేమో, దిల్ రాజు గారు తీసుకెళ్ళి చేయిస్తారేమో, చూద్దాం తర్వాత విషయం అది, మన దాంట్లో రావద్దు. అయితే నేనేమంటున్నానంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో is బ్రహ్మాండమైన జీవో అండి. అందరికీ చిన్నవాళ్ళని బతికించింది, పెద్దవాళ్ళని బతికించింది. దాంట్లోనే పెట్టారండి must and should is one show small budget movie. కానీ అది ఎవరికి ఉపయోగపడుతుందండి? పెద్ద సినిమా వేస్తున్నారు, చిన్న సినిమా వేయట్లేదు. అందుకే నేనేమంటున్నా, దాంట్లో సవరణ చెయ్యండి. ఆ లైసెన్స్లో మీరు కానీ స్మాల్ బడ్జెట్ మూవీ టూ థర్టీకి వేయకపోతే and licence the theatre is cancelled అని ఒక పదం పెట్టండి. మా చిన్న సినిమా ఎందుకు బతకదు? చిన్న సినిమా ఎందుకు నిలబడదు? పెద్ద సినిమా ఎందుకు బతకదు? ఇండస్ట్రీ ఎందుకు బాగుపడదు? అంటే మనం ఏమంటున్నామంటే Pawan Kalyan గారు వే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించి వేస్ట్ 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 ఆఫ్ ఖర్చులంతా తగ్గించమని ఒక మాట చెప్పుకుంటే బాగుండేది.
ఎందుకంటే ప్రొడ్యూసర్లకు కూడా చెప్పాలి. ఎందుకంటే ఒక హీరోయిన్ అడుగుతుంది, కొత్తగా వచ్చిన హీరోయిన్ చార్టర్ ఫ్లైట్ అడుగుతుంది, ఒక హీరోయిన్ అడుగుతుంది, హీరోయిన్కి హీరోయిన్ మేనేజర్కి, వాళ్ళ మేనేజర్కి, ఇంకో మేనేజర్కి, కాస్ట్యూమర్కి, ఒక హీరోయిన్కి పది మంది, పది మందికి పది కార్వేన్లు కావాలా?
ప్రొ నాకు ఆహా, ప్రొడ్యూసర్ల కన్నా నాకు తెలిసి హీరోలకు కూడా చెప్పాలి సార్.
అదే అంటే నన్ను చెప్ప హీరోలకే, హీరోలకి ప్రొడ్యూసర్ల చేతులు ఏముందండి?
హీరోలకి ఆ హీరోలకి అసలు ఇప్పుడు మూడు సంవ మూడు సంవత్సరాలు ఒక సినిమా తీయడం ఏంటి సార్? అసలు మూడు సంవత్సరాలు నువ్వేం పీకుతావు? ఇప్పుడు ఒక డైరెక్టర్ ఉన్నాడు అనుకోండి సార్, డైరెక్టర్ స్క్రిప్ట్ రైట్ చేసుకోవాలి, అలాగే ప్రీ ప్రొడక్షన్ వర్క్ చేసుకోవాలి, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేసుకోవాలి, ఎగ్జిక్యూషన్ చేసుకోవాలి.
ఒక వ్యక్తి నాకు ఒక మాట అన్నాడండి, రాజమౌళి గారితో సినిమా సార్ అవసరమా సార్ మీకు, ఎందుకు మూడు సంవత్సరాలు పడుతుంది కదంటే, ఈ తక్కువ డైరెక్టర్లు అందరూ ఎప్పుడు ఏం తీస్తున్నారు, వాళ్ళు మూడు సంవత్సరాలుగా తీస్తున్నారు కుమార్ అన్నారు.
సో అంతే కదా, రాజమౌళిని చూసి ప్రతి ఒక్కళ్ళు చెడిపోయారు సార్ అసలు.
అంటే ఆయన అన్నాడంటే రాజమౌళి గారు తీస్తున్నారంటే ఒక పద్ధతి ఉంటుంది. ఆయన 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 పందా మార్చుకోడు. అదే మూడు సంవత్సరాలు సినిమా తీస్తాడు. శంకర్ గారు మూడు సంవత్సరాలు సినిమా తీస్తారు. అంటే కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, మీరందరూ కూడా అలాగే పారిపోతే రేపు ఇండస్ట్రీని కాపాడేది ఎవరు? ఈ చిన్న సినిమా నిర్మాతలే. ఈ ఇండస్ట్రీ ఎంప్లాయ్మెంట్ కాపాడేది ఈ చిన్న సినిమా నిర్మాతలే. అది నేను ఒక్క మాట గుర్తు
ఆహా, నే నే అలాగే సార్, నేను అనేది ఇప్పుడు డైరెక్టర్ ఒక డైరెక్టర్ ఒక సినిమా మీద మూడు సంవత్సరాలు వర్క్ చేయొచ్చు, కానీ ఒక హీరో వర్క్ చేయాల్సిన అవసరం ఏముంది? హీరో ఎందుకు వర్క్ చేయాలి మూడు సంవత్సరాలు? నీ టాకీ పాటు ఎన్ని రోజులు చేస్తారు మీరు? మా చేస్తే ఒక సంవత్సరం చేస్తారు అంతే కదా.
ఒక్క మాట అంటానండి, మనం సినిమా చూపించే జనాలకి త్రీ అవర్స్ ఉంది. త్రీ అవర్స్ ఉంటూ థర్టీ టైమ్స్ వేసుకోండి, nineteen hours. Three hours into ninety time మీరు హండ్రెడ్ టైమ్స్ వేసుకోండి, మూడు వందల గంటలు వేసుకోండి. పోనీ మూడు వందల గంటలు అంటే ఎన్ని రోజులు పడుతుందండి? ఎన్ని రోజులు పడుతుందండి షూటింగు? అది ఎవరు కూడా మూడు వందల గంట మూడు వంద టైమ్స్ వేయరు, అయినా కూడా వేసాం. మూడు వందల గంటలు అంటే ఎంత పడుతుందండి? మళ్ళీ ఈరోజు మూడు సంవత్సరాలు ఎందుకండి?
ముప్పై రోజులు.
మన సినిమా జనాలకు చూపించేది మూడు గంటలే. మేము ఇంతకుముందు మాకు తెలుసు, దాసనాథ్ గారు మాకు ఏం చెప్పారు తెలుసండి, one plus four, one plus four small budget movie one plus three అంటే నెగిటివ్ ఉండేదండి మాకు అప్పుడు.
అవును.
ఈ కొడకు ఫీజు నెగిటివ్ ఉన్నప్పుడు క్యాన్లు ఇచ్చేటప్పుడు one plus three small budget movie, మామూలు big budget movie one plus four. ఈ వైవిఎస్ చౌదరీలు, గుణశేఖర్ గారు, వాళ్ళు వీళ్ళు వచ్చి మొత్తం టోటల్గా రీళ్ళు రెండేసి లక్షలు మూడేసి లక్షలు చేశారు. కానీ రామ్ గోపాల్ వర్మ గారు ఆయన సినిమా తీసేది ఇరవై నాలుగు వేలు ఫుటేజ్ అయితే దాంట్లో రెండు గంటల నలభై నిమిషాలు ఫుటేజ్ వస్తుంది. హైయెస్ట్ నేను తీసానండి సినిమాలు. ఎస్, ఫ్లాప్లు అవ్వచ్చు, హిట్లు అవ్వచ్చు. నేను ముప్పై వేల నెగిటివ్తో తీశాను, నలభై వేలు నెగిటివ్తో తీశాను, యాభై వేలు నెగిటివ్తో తీశాను, అరవై వేలు నెగిటివ్తో తీశాను. అరవై వేలు హైయెస్ట్ అండి. నేను అందరితో, రాజశేఖర్ గారితో నుంచి అందరు హీరోతో తీసే సినిమా, పెద్ద హీరోతో కాదు, మినిమం హీరోతో తీశాను. కానీ అరవై వేలు హైయెస్ట్ అది. అరవై వేలు మనం తీసేది రెండు గంటలేనండి. డెబ్బై దాసన్న డెబ్బై నాలుగు వేలు ఫుటేజ్ అండి, దాంట్లో పదివేలు ఫుటేజ్ తీసాం. సూపర్ హిట్టే కదా సినిమా.
అవును.
అంటే నేను ఎందుకు చెప్తానంటే ఇవన్నీ మనకు ఆ రోజు నెగిటివ్ ఉండేదండి. ఒక నెగిటివ్ can పదివేల రూపాయలండి. ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉండేది, ఫోర్ హండ్రెడే.
ఫోర్ హండ్రెడ్ ఉంది. మీకు ఇందాక నేను చెప్తుంది లే లేదు, ఇది పెద్ద క్యాన్లకు థౌజండ్ ఫీట్ కావాలని కాదండి, వన్ ప్లస్ త్రీ అంటే వన్ is to three అంటే మూడు క్యాన్లు, అంటే మొత్తం ఆ దాంట్లో అయిపోవాలా.
హ్మ్. three అదే. హ్మ్. అదే.
పదివేలు మనకి ఎస్ఎఫ్టీ అయితే నలభై వేలు అయిపోవాలా, పదివేలు ఎస్ఎఫ్టీ అయితే మనకి యాభై వేలు అయిపోవాలా. మీరు కావాలంటే గతంలో ఫుటేజ్ అంతా కూడా చెక్ చేసుకోండి. కె విశ్వనాథ్ గారు అవ్వచ్చు, మీరు దాసనారాయణ గారు అవ్వచ్చు, సో మెనీ డైరెక్టర్స్ ఎవరైనా అవ్వచ్చు, మీరు ఆ ఫుటేజ్ కూడా లెక్కేసుకోండి.
అదే.
ఇప్పుడు ఎక్కడండి, ఇప్పుడు మొత్తం టోటల్గా డిజిటల్ మీ చేతిలో ఉంది కదని ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలకు వెళ్ళిపోతుంది.
హుహు. హుహు.
రోజుకి ఒకసారి ఒక సీన్ తీసి పది సీన్లు తీస్తున్నారు. పది సీన్లు తీసి అది ఏ టేక్ బాగుంటుందో మీరే గుర్తుపెట్టుకోలేకపోతున్నారు.
అదే.
అది ఇవన్నీ మారాలండి, ఇవన్నీ మారుతూ వస్తుంది.
<chuckles> అవును. యాహ్! డెఫినిట్‌గా సార్. నిజంగా మీ సినిమా ఇండస్ట్రీలో మాత్రం చాలా మార్పు రావాలి. దాన్ని ఎవరు తీసుకొస్తారో? ఎందుకంటే మీ <coughs> రా రాజమౌళి గారు మూడు సంవత్సరాలకు తీసుకెళ్లారు. ఆయన తీసుకెళ్ళిన దాంట్లో ఒక పాజిటివిటీ ఉంది. మళ్ళా ఇంకొకళ్ళు రావాలి. ఓ ఓ పెద్ద సినిమాల్ని, సక్సెస్‌ఫుల్ సినిమాలను కూడా ఒక ఆరు నెలల్లోనో, సంవత్సరంలోనో తీయగలిగే వాళ్ళు రావాలి. వస్తే అప్పుడు మళ్ళా మార్పొస్తది.
రావాలి.
యాహ్!
అది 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 రామ్ గోపాల్ వర్మ గారు చేసి చూపించారండి.
యాహ్! ఆహ్, అప్పుడు చేశారు సార్. మళ్ళా ఈ ఈ జనరేషన్‌లో మళ్ళా చేసేవాళ్ళు రావాలి. అలాగే ఏంటంటే
ఆ జనరేషన్లో మాత్రం చాలా ఫాస్ట్ చేశాడండి సినిమాలు.
అవును.
సూపర్ డూపర్ హిట్టే చేశాడండి, అన్ని సూపర్ డూపర్ హిట్టే చేశాడు.
అవును. అలాగే
రామ్ గోపాల్ వర్మ గారు చేశారండి, దాసరి నారాయణ గారు చేశారండి, రాఘవేంద్ర గారు చేశారండి, బి గోపాల్ గారు చేశారండి.
అవును. యాహ్! వాళ్ళందరికీ ఏంటంటే సార్, రైటర్ వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. స్క్రీన్ ప్లే రైటర్స్ ఉండేవాళ్ళు, డైరెక్టర్లు ఎవరి పని వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడేంటి మొత్తం అంతా కూడా ఇప్పుడు స్క్రీన్ ప్లే ఆళ్ళే, రైటర్స్ రైటర్ ఆళ్ళే, స్క్రీన్ ప్లే ఆళ్ళే, మాటలు ఆళ్ళే, డైరెక్షన్ వాళ్ళే, ప్రొడక్షన్ వాళ్ళే, మొత్తం అన్నీ ఆళ్ళే.
బౌండెడ్ ఆ రోజుల్లో బౌండెడ్ స్క్రిప్ట్ ఉండేదండి. ఎన్ని సీన్లు? అరవై ఏడు సీన్లు. ఎన్ని సీన్లు?
హుహు.
ఎనభై సీన్లు. ఎన్ని సీన్లు? డెబ్బై ఐదు సీన్లు. ఆ మొత్తం టోటల్గా స్క్రిప్ట్ అయిపోయిందా? బౌండెడ్ స్క్రిప్ట్ ఉందా? రేపు ఉదయం ఎన్ని సీన్లు చేస్తున్నాం? సార్ ఎనిమిది సీన్లు. ఎనిమిది సీన్లు ఎన్ని గంటలు రావాలి సెట్లోకి? ఏడు గంటలకి. కెమెరా ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? ఏడు గంటలకు కెమెరా స్టార్ట్ అవుతుంది. హీరో ఎన్ని గంటలకు వస్తుంది? ఎనిమిదిన్నర. మొత్తం కామెడీ ఆర్టిస్ట్ ఎన్ని గంటలకు వస్తున్నారు?
హుహు.
మొత్తం విలన్ ఎన్ని గంటలకు వస్తున్నాడు? లంచ్ ఎప్పుడు పడుతుంది? ఎన్ని గంటలు పడుతుంది? మొత్తం సన్సెట్ స్టార్ట్ ఎన్ని గంటలు పడుతుంది? నైన్ ఓ క్లాక్ దాకా మనం అవుతుందా? నైన్ ఓ క్లాక్ దాకా పెట్టగలుగుతాం, పెట్టలేమా? ఎన్ని సీన్లు వేయగలుగుతాం? ఇది మొత్తం షెడ్యూల్ వేసి ఇచ్చేసేవారండి.
అదే. హుహు.
కో డైరెక్టర్ బాధ్యత షెడ్యూల్ వేసి ఇచ్చేసేవాడు.
హుహు.
నా ఈరోజు మిస్లేనియస్ షూటింగ్స్ ఏమనంటే ఒక రెండు రోజులు ఉండేది.
అదే. హుహు. యాహ్! Thank you sir.
అంటే ఈరోజు మనం ఇంత పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు.
డెఫినిట్‌గా కాదు సార్. అది మనకి అంతే ఈళ్ళేముంది సార్, తీసుకొచ్చి ప్రజల మీద రుద్దుతున్నారు అంతే కదా!
అది ప్రజల మీద భారం పడుతున్నట్ట నేను.
మా ప్రొడక్షన్ వాల్యూ పెరిగిపోయింది. మా మా హీరోయిన్‌కి నాలుగు క్యారవాన్లు కావాలి, నువ్వు డబ్బులు కట్టు. మా హీరోకి <chuckles> ఆహ్, ప పది మంది ఆహ్, గుమస్తాలుంటారు, నువ్వు డబ్బులు కట్టని మమ్మల్ని అడుగుతున్నారు కదా!
Yeah yeah.
Thank you అండి. Thank you very much sir.